ఆంధ్ర షిరిడి సాయిబాబా మందిరం నందు ఏర్పాటు చేయబడినటువంటి ఈ పత్రిక, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఈ గుడి ఆనవాయితీ ప్రకారంగా ఎప్పుడూ కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. అదే సందర్భంలో రేపు గురువారం నాడు ఒక మెడికల్ క్యాంప్ని, ఉచిత మెడికల్ క్యాంప్ని బాబా గారి ఆధ్వర్యాన ఆయన సమక్షంలో చేయటానికి మేము సంకల్పించడం జరిగింది. దానికి గాను శివరామకృష్ణ గారు, డాక్టర్ శివరామకృష్ణ గారు, డాక్టర్ భారతి గారు ఈ యొక్క క్యాంపుని నిర్వహించడానికి ముందుకు రావటం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు కూడా షుగర్ టెస్టు, బీపీ టెస్టు, ECG ఇవన్నిటినీ కూడా ఫ్రీగా ప్రజానీకానికి అందించాలని, ఇక్కడ ఉండేటువంటి ప్రజలు అదేవిధంగా భక్తులందరికీ కూడా దీన్ని ఫ్రీగా అందించడానికి మేము సమాయత్తం అవటం అనేటువంటి జరిగింది. గతంలో అనేక సార్లు మనం స్కిన్ కానీ, లేకపోతే హార్ట్ కానీ, లేదంటే కనుక ఇంకొక ముందుకెళ్ళే ఐ క్యాంపులు, ఇదే విధంగా బోన్ క్యాన్సర్, బోన్స్కి సంబంధించినటువంటిది, అదేవిధంగా ముఖ్యంగా ఈ గుడి ప్రాధాన్యత రావడానికి కారణం ఐ క్యాంపులు నిర్వహించేటువంటి దాంట్లో మొట్టమొదటిగా 100 మందికి ఆపరేషన్లు చేయిస్తే 100 మందికి సక్సెస్ అయినటువంటి ఘనత బాబా గారి దయవలన జరిగిందనేటువంటిది కూడా మాకున్నది. ఆ డాక్టర్ గారు ఇప్పటికీ ఈ విజయవాడ నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ముందుకు వెళ్ళటం కూడా జరిగింది ఆ సక్సెస్ వలన అనేటువంటి. తద్వారా ఈ బాబా గారి ఆశీస్సులు డాక్టర్గా వచ్చినటువంటి శివరామకృష్ణ గారికి, అదేవిధంగా భారతి గారికి పూర్తిగా వారి యొక్క బాబా గారి ఆశీస్సులు ఉండాలని, ఉంటాయని ఈ కార్యక్రమాన్ని గురువారం ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా ముఖ్యంగా కోరుకుంటున్నాం.
మీడియా ప్రతినిధులకు నా వందనాలు. ఈ గురువారము మెడికల్ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దీర్ఘకాలిక సమస్యలైన షుగరు, బీపీ, గుండె జబ్బులను కనుక్కోవడానికి మనం ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నాము. ఇది బాబా గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి జనాలు, ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా సాయిబాబా మందిరం తరఫున ఆహ్వానిస్తూ, డాక్టర్ శివరామకృష్ణ గారు, భారతీదేవి గారు ఒక మహోన్నతమైనటువంటి లక్ష్యంతో సేవా దృక్పథం చేయాలి అన్నటువంటి సద్ ఆలోచనతో ఈ క్యాంపును ఇక్కడ నిర్వహించాలి అనేటువంటి ఆలోచన వారికి కలిగింది. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Service to humanity service to God, this is the slogan of the Baba. మానవ సేవయే మాధవ సేవ, ఇది వేద గీత మనకిచ్చినటువంటి సందేశం. ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాల్లో మంచి మనసు కలిగినటువంటి డాక్టర్ శివరామకృష్ణ గారు, వారి భార్యామణి భారతీదేవి గారు ఇది నిర్వహించడం ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరి యొక్క మేలు కోరుతున్నారు అంటే వారి యొక్క ఔన్నత్యాన్ని మనం గుర్తించుకోవడం జరిగింది. ఇటువంటి క్యాంపులు గౌతమ్ రెడ్డి గారు చెప్పినట్టుగా మేము అనేక సార్లుగా ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా పెట్టుకుంటూ వస్తూ, ఇది మొదటిసారిగా మనం అన్ని టెస్టుల్ని హార్టు, నీసు, షుగరు, బీపీ ఇవన్నిటినీ కూడా ఏర్పాటు చేయడానికి గౌతమ్ రెడ్డి గారు ఆశయం అది. ఇది మొదటిసారిగా మాకు ఒక గొప్ప అనుభూతి అవుతుంది. ఈ అనుభూతిని మీరందరూ కూడా పంచుకొని డాక్టర్ గారి సేవల్ని, మా యొక్క కోరికల్ని ఆనందించి అభినందించాలని కోరుకుంటూ దీన్ని బహుళ ప్రచారంలోకి తీసుకోవాల్సిందిగా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి విన్నవిస్తూ మీ పూర్తి సహకారం అందించాలని మనసా వాచ భగవంతుని కోరుకుంటున్నాను. సాయిరామ్.